Hi everyone, welcome to our channel Swarna traditional life. ఈరోజు మన ఛానల్లో మీకు ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే 4 స్నాక్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ అరటికాయ, 2 బంగాళదుంపలు తీసుకోండి, వామాకు, తమలపాకు. Welcome to our channel. ముందుగా మనం బజ్జీలు వేసుకోవటానికి కావాల్సిన ఐటమ్స్ శనగపిండి, బియ్యపిండి, కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, వాము, జీలకర్ర, చాట్ మసాలా, కొద్దిగా బేకింగ్ సోడా. ఇది ఆప్షనల్. ముందుగా మనం బజ్జీల కోసం ఓ పావు కిలో శనగపిండి తీసుకుంటున్నాను నేను. చిన్న బౌల్ తీసుకోండి, బౌల్లో వేసుకోండి. దీంట్లో కొద్ది కారం, అంటే పిండికి సరిపడా కారం, చిటికెడు ఉప్పు, కొద్దిగా పసుపు, పసుపు కలర్ కోసమే, వాము కొద్దిగా ఒక స్పూన్, జీలకర్ర, బేకింగ్ సోడా కొద్దిగా. ఒక స్పూను బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోవటం మూలంగా బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. బాగా మిక్స్ చేసుకోండి దీన్ని. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పోసుకోండి.
అరటికాయ బజ్జీలే కదా, బండి మీదకి వెళ్తే ఒక 10 నిమిషాల్లో 10 రూపాయలకి 2 ఇస్తారని చెప్పేసి అనుకోబాకండి. మీరు ఈవినింగ్ పూట స్నాక్స్ ఇంట్లో చేసుకుని తింటే ఎంతో రుచికరంగా ఉంటాయి. బయట బయటలాగే ఉంటాయి, ఇంట్లో ఇంట్లో లాగే ఉంటాయి. పిండి బాగా బీట్ చేసుకుని ఇట్లా కలుపుకున్నామండి. మీ ఇంట్లో బీటర్ ఉంటే బీటరు, లేకపోతే హ్యాండ్ తోటి అయినా కలిపేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు కలుపుకుంటే మనకి బజ్జీలు బాగా వస్తాయి. మరీ పలసగా ఉన్నా కూడా బజ్జీకి పట్టుకోదు అది.
ఈ కలిపిన పిండిని మనం పక్కన పెట్టుకుందాం. అంతలోకి మనం అరటికాయలు కట్ చేసే లోపల ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని
పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆ ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉండిద్ది. అంతలోకి మనం అరటికాయను మన బంగాళదుంప, మనం తాజాగా ఉన్న ఒక అరటికాయ తీసుకోండి. దానికి మనం కట్ చేసిన తర్వాత ముక్కలు బ్లాక్గా అవ్వకుండా కొద్దిగా ఫస్ట్ కొద్దిగా వాటర్ తీసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని సాల్ట్ వాటర్లో మనం కానీ నానబెట్టుకుంటే కట్ చేసేయంగానే కొద్దిగా నల్లగా అయిపోతాయి. అవి అవ్వకుండా మనం ముందు పెట్టుకోవచ్చు అన్నమాట. సాల్ట్ వాటర్ కలిపి పెట్టుకోండి పక్కన. తర్వాత దీన్ని చెక్కు తీయండి, జాగ్రత్త, నీట్గా తీసుకోండి. ఏదైనా తాజా కూరగాయలు అయితే తాజాగా ఉంటాయి, బజ్జీలు కూడా బాగుంటాయి. సైడ్స్లో కట్ చేసి పెట్టుకోండి అరటికాయని. అరటికాయని ఇట్లా బారుగా కట్ చేసుకొని పెట్టుకోండి. తిరుపతి అటు సైడు అరటికాయ బజ్జీలు కావాలంటే ఈ టైప్లోనే వేస్తారు. చేసుకున్నామండి. కట్ చేసిన అరటికాయ ముక్కల్ని మనం ఉప్పు నీళ్ళలో కొంతసేపు నాననివ్వండి. ఇప్పుడు మనం బంగాళదుంప తీసుకుందాం. బంగాళదుంపతోటి కూడా చేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా 10 నిమిషాల్లో అయిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి బయలుదేరినప్పుడు మీరు స్టార్ట్ చేసుకుంటే ఇంటికి వచ్చేటప్పటికి మీకు రెడీ అయిపోయింది. కొద్దిగా ఓపికగా చేసుకుంటే చాలు. బయటికి వెళ్ళి బండ్ల మీద తినేదానికన్నా ఇంట్లో 10 నిమిషాలు ఓపిక చేసుకుని తింటే చాలా టేస్టీగా హెల్తీగా ఉండిద్ది. బయట ఫుడ్ తినద్దు అంటున్నారు కదా డాక్టర్లు ఇప్పుడు.
తొక్క తీసిన బంగాళదుంపని ఈ చాపింగ్ బోర్డ్ తోటి మీరు సన్నగా కట్ చేసుకోండి. పిల్లలకి మనం బయట నూడిల్స్ ఇవన్నిటికన్నా ఇంట్లో మనకి ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయమైన ఫుడ్స్ ఇలాంటివి అలవాటు చేస్తే, మనం ఏది అలవాటు చేస్తే మన వాళ్ళు అదే తింటారు. నూడిల్స్ అడిగారు కదా అని చెప్పేసి నూడిల్స్ పెడితే వాళ్ళు అట్లాగే అలవాటు పడతారు. ఇవన్నీ స్లైసెస్గా కట్ చేసుకున్నాం. వీటిని తీసి మనం ఇందాక నానబెట్టుకున్న అరటికాయ వాటిలోనే ఇవి కూడా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోండి కొంచెంసేపు. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని బాగా డీప్ ఫ్రైకి సరిపడా హీట్ అయిన తర్వాత మనం కొద్దిగా స్విమ్లో పెట్టుకోండి. లేకపోతే మనకి బజ్జీలు పైన కాలినట్లుగానే కనిపిస్తాయి కానీ లోపల ఉడకవు. ఇప్పుడు దీన్ని పిండిలో ముంచుకుని
ఈ పిండిలో ముంచుకుని ఒకటి ఒకటిగా జాగ్రత్తగా వేసుకోండి నూనెలో. ఆయిల్ మట్టికి హై ఫ్లేమ్లో ఉండాలండి. మనం వేసుకునేటప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టుకుంటే చాలు. ఆయిల్ కాగి కాగి ఉంటేనే మనం వేయంగానే బాగా కాలుతాయి. లేకపోతే కాగని ఆయిల్లో అయితే బజ్జీలు పొంగవండి. అలాగే మిగిలినవి కూడా ఒకటి ఒకటిగా జాగ్రత్తగా వేయండి. ఈవినింగ్ టైంలో త్వరగా అయిపోయే స్నాక్స్లో ఇదొకటండి. బజ్జీలు త్వరగా చేసుకోవచ్చు, వేడివేడిగా తింటే మనకి బాగుండిద్ది. 2 బజ్జీలు తిని టీ తాగితే ఆ సాయంకాలం హాయిగా ఉండిద్ది. ఇంకా
తర్వాత మనం ఒక నిమిషానికి ఇట్లాగా పక్కకు తిప్పుకుంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్లు.
ఈ అరటికాయలో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్దండి. ఈ ఫైబర్ మనం డైలీ రొటీన్ డైట్లో మనం ఏదో ఒక రూపంలో ఫైబర్ని తీసుకుంటే మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగుండిద్ది. ఈ అరటికాయ వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడిద్దండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ అరటికాయ ఏదో ఒక రూపంలో మీ డైట్లో ఉండేటట్లు చూసుకోండి. మన అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
నెక్స్ట్ మనం బంగాళదుంపతోటి బజ్జీలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ బంగాళదుంప కూడా మనం పిండిలో కలుపుకొని ఒకటి ఒకటిగా జాగ్రత్తగా వేసుకోండి. బంగాళదుంప అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. బంగాళదుంప ఏ రకంగా అయినా కూడా తినేస్తారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎన్నో రకాలు చేసుకోవచ్చు ఈ బంగాళదుంపలతోటి. మనం ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ లేకపోతే స్నాక్స్లో చాలా ఐటమ్స్ బంగాళదుంపలతోటి చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనది కూడా బంగాళదుంప బజ్జీలు రెడీ అయిపోయాయండి. దీన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మన వీడియోలో మూడో ఐటమ్ tamalapaku bajji అండి. రెగ్యులర్గా అన్ని బజ్జీలతో పాటు ఈ తమలపాకు కూడా మనం వేసుకుందాం. ఈ తమలపాకు తోటి చాలా యూజెస్ ఉన్నాయి. ముందుగా అసలుకి మన పూర్వకాలం నుంచి తమలపాకు భోజనం చేసిన తర్వాత తమలపాకులు తింటాము మనం. కిల్లీలాగా అట్లాగే ఏదో ఒక రూపంలో తినేవాళ్ళు ఇంతకుముందు పాత వాళ్ళు. ఇప్పుడు దాన్ని మనం బజ్జీలు వేసుకుందాం తమలపాకుతోటి. తమలపాకు బాగా లేతగా ఉండిద్ది కాబట్టి త్వరగానే అయిపోయిద్దండి తమలపాకు బజ్జీలు. తమలపాకు డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా మంచిది కాబట్టి అన్ని రెగ్యులర్ బజ్జీలు కాకుండా తమలపాకు బజ్జీ ట్రై చేయండి. మన తమలపాకు బజ్జీలు కూడా రెడీ అయిపోయాయండి. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మన వీడియోలో నాలుగో ఐటమ్ వామాకు బజ్జీ అండి. ఈ వామాకుతోటి బజ్జీలు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క వామాకుని తీసుకుని మనం నూనెలో బాగా కాగిన నూనెలో వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఒక్కొక్కటి ఒకటిగా జాగ్రత్తగా వేసుకోండి. ఇది ఎంతో టైం పట్టదండి, ఆకు లేతగానే ఉంటుంది కాబట్టి 5 to 10 minutes వేగిన తర్వాత మనం మళ్ళీ సెకండ్ వైపుకి తిప్పుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కొద్దిగా స్విమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలి. ఈ వామాకుతోటి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని మనకి రెగ్యులర్ డైట్లో మనం చేర్చుకోవటం మూలంగా డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుండిద్ది. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరికైనా కూడా ఈ వామాకు చాలా మంచి చేసిద్దండి. ఇప్పుడు మన వామాకు బజ్జీలు కూడా రెడీ అయిపోయాయి. దీన్ని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఈ వేడివేడిగా మనం సర్వ్ చేసుకుందాం. మనం తయారు చేసుకున్న 4 బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఒక అరటికాయ బజ్జీ, warm bachi, బంగాళదుంప, tamalapaku bajji. ఈ టేస్ట్ చూసి ఎట్లా వేడివేడి బజ్జీలు సాస్ పెట్టుకుని మనం తింటే బాగుండిద్దండి. సాస్లో నంచుకుని నేను టేస్ట్ చూస్తున్నాను.
చాలా బాగా వచ్చాయండి. వేడివేడిగా ఉంటేనే బజ్జీలకి టేస్ట్ ఉండిద్ది. మీరు కూడా నేను చేసినట్లుగానే ఈ 4 బజ్జీల్ని మీరు చేసుకుని మీకు ఎట్లాగ వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన వాళ్ళకి కూడా చెప్పండి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోమని. మరిన్ని వీడియోల కోసం స్వర్ణ ట్రెడిషనల్ లైఫ్ని చూస్తూనే ఉండండి. Like, share and subscribe Swarna traditional life.